Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము పదిహేడవ అధ్యాయం రెండవ వచనం. నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వారు కూడా వారి జీవితంలో అభివృద్ధి పొందాలని, వారు చేసే పనిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, సేవా పరిచర్యలో, చదువుల్లో, ఇలా అనేక రంగాలలో అంత మాత్రమే కాదు గాని ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఆత్మీయంగా ఎన్నో రకాలుగా అభివృద్ధి పొందాలని ఆశ కలిగి ప్రయాసపడుతూ ఉంటారు. అయితే మనము అభివృద్ధి పొందాలన్నా, ఆశీర్వదించబడాలన్నా కేవలము దేవుడు మాత్రమే చేయగలరు. ఈరోజు దేవుడు సెలవిస్తున్న వాగ్దానము, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. అవును, మనము అభివృద్ధి తెచ్చుకోవాలి అంటే మనతో కాదు గాని అత్యధికముగా అభివృద్ధిని పొందించాలని ప్రభువు ఆశ కలిగి ఉన్నారు. ఈ వాగ్దానము నెరవేర్చబడి నీ జీవితములో దీవించబడుదురుగాక. ప్రార్థన. దేవా, మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితములో ఈ వాక్యము నెరవేర్చబడి వారు వారి కుటుంబాలు దీవించబడుదురుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.